హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ములక్కాడ టమాటా ఎగ్స్ ఇలా దగ్గరగా వండుకొని ఇలా పులుసు పెడితే చక్కగా తింటారండి. చికెన్ మటన్ కంటే తీసిపోదు. మసాలా వేసి ఇలా వండితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు ఒక మూడు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి వేయించుకోవాలి. చక్కగా ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం వేయించుకున్న తర్వాత ముందు కడిగి పెట్టుకున్న ములక్కాడలను కూడా వేసుకోవాలి. ఇలా పై పొట్టు తీసుకుపోయినా శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కొని వేసుకుంటే చాలా మంచిదండి. దాంట్లో ఉన్న మురికి పోతుంది. ఇలా తింటేనే చాలా మంచిది ములక్కాడలు. వారానికి ఒక్కసారైనా మనం ములక్కాడ తింటే మన శరీరానికి చాలా మంచిదనమాట. కిడ్నీలకు కూడా మంచిదని అంటారండి. తర్వాత ఇక్కడ ఆరు టమాటాలు సన్నగా తరిగిన టమాటాలు కూడా మొత్తం వేసుకొని సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాతకి మనం రెండు స్పూన్ల కారం, ఒక ఇంకా తినాలనుకుంటే ఇంకొంచెం ఒక అర స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ రెండు స్పూన్ల కారం వేసాను, అర స్పూను పసుపు వేసాను, తగినంత సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. టేస్ట్ మాత్రానికి మటన్కి చికెన్కి తీసిపోదండి. మసాలా వేసుకొని వండుకుంటే పులుసు చాలా చాలా బాగుంటుందన్నమాట. మొత్తం కలుపుకొని ఇక్కడ రెండు గ్లాసుల నీళ్ళైతే పోసాను. ఇక్కడ రెండు గ్లాసుల నీళ్ళు పోసి ఉడకనివ్వాలండి. ఇక్కడ రెండు గ్లాసులు నీళ్ళు పోసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో సరిపోలేదో కూడా చూసుకోవచ్చండి, లేకపోతే తర్వాతనే చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా ఎగ్స్ ఉడకపెట్టుకున్నానండి, ఆ ఎగ్స్ని కూడా వేసేసుకుంటా. ఇలా అన్నీ ఎగ్స్ వేసుకొని నాలుగు ఉడకనివ్వాలండి. అయితే ఈ ఎగ్స్ కానీ ఈ ములక్కాడలు కానీ చక్కగా కలర్ చేంజ్ అయితే ఉడికేసరికల్లా ఈ నీళ్ళతో పాటు కలర్ చేంజ్ అయితే చక్కగా ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా నీళ్ళు వెంకిపోయిన తర్వాతకి ఇప్పుడు మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకొని ఇప్పుడు ఒక ఇప్పుడు ఉప్పు చూసి సరిపడిపోతే ఉప్పు వేసుకొని ఇప్పుడు కనుక ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ ఎగ్ టమాటా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.